శ్రావణిను హత్య చేసిన శివార్ల సత్తయ్య ఆస్తులను జప్తు చేసి నిందితులకు జీవిత ఖైదు శిక్ష విధించాలని వ్యవసాయక కార్మిక సంఘం రాష్ట్ర నాయకురాలు పద్మ అన్నారు. శనివారం ఆసిఫాబాద్ కలెక్టరేట్ ఎదుట ఆమె మీడియాతో మాట్లాడుతూ నిండు గర్భవతిని దారుణంగా హత్య చేసిన నిందితులకు కఠినంగా శిక్షించాలన్నారు. బాధిత కుటుంబానికి ఐదెకరాల సాగు భూమి, ఇంట్లో ఒకరికి ఉద్యోగం, ఇరవై ఐదు లక్షల ఎక్స్ గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మగ్గేటట్టు జీవిత ఖైదీ వాళ్ళకి శిక్ష వేసి కఠినంగా శిక్షించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ అమ్మాయిని అంటే అభం శుభం తెలియని, అంటే రెండు రోజుల్లో బయట ప్రపంచానికి వచ్చే పాపని కూడా ఆ పాప బయటికి రావద్దనే ఉద్దేశంతో తల్లిని పిల్లని చంపిన ఇది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళ ఐదుగురి మీద కఠినమైన శిక్షలు పెట్టాలి. వాళ్ళు మొత్తం వాళ్ళ జీవితం అంతా మన జైలునే గడపాలి, జైలునే వాళ్ళు పోవాలనేది మేము హెచ్చరిస్తున్నాం. అట్లాగే శ్రావణి కుటుంబానికి గవర్నమెంట్ ఐదు ఎకరాల భూమి, ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేసియా, అట్లాగే వాళ్ళ కుటుంబంలో ఒక ఒకళ్ళకి ఉద్యోగం ఇవ్వాలని కూడా ఇవాళ మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.